అమరావతి రాజధానిపై ఇంకా అనుమానాలు కొనసాగుతూనే ఉన్నాయి. అమరావతి రాజధాని రైతుల్ని కదిలిస్తే మరలా పొరపాటునో గ్రహపాటునో వైసీపీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అమరావతి రాజధానిని ఇక్కడ ఉంచడు. 2019 నుంచి 2024 దాకా ఎలాగైతే అమరావతి రాజధానిలో కంప పెంచాడో అదేవిధంగా మరలా అమరావతి రాజధానిని శ్మశానం చేస్తారు. ఈ దండుపాలెం పాలెగాళ్ళని నమ్మటానికి వీల్లేదు. ఈ విష సంస్కృతి రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మరో తరం కూడా రాజకీయాల్లోకి ప్రవేశిస్తుంది. రాజకీయాలనే వ్యాపారంగా మలుచుకున్న కుటుంబం. 2004 ఎన్నికలకు ముందు ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో 2 లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన ఫ్యామిలీ 2024 వచ్చేసరికి సంవత్సరానికి 600 కోట్ల రూపాయల ఆదాయ పన్ను చెల్లించే స్థాయికి ఎదిగింది. వ్యాపారం చేయాలంటే వ్యాపార మెలకువలు ఉండాలి, మంచి ఐడియాతోనే ఇండస్ట్రీ పెట్టాలి, అప్పటి వరకు ఆ ఇండస్ట్రీలో ఉన్న పోటీని తట్టుకోవాలి, లాభాలు సాధించాలంటే అందరికీ సాధ్యం కాదు. రాజకీయాల్లో పెట్టుబడి పెట్టుకుంటే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలకు అధికారం దక్కితే ఇక ఎత్తడమే. 5 ఏళ్లలో 1,00,000 కోట్లు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత దోపిడీ జరిగిందో కమిషన్ స్పష్టంగా రాసింది. ఆంధ్రప్రదేశ్లో అంతకు మించిన దోపిడీ జరిగింది. ఇక అమరావతి రాజధానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అమరావతి రాజధానిని ఎవరు అధికారంలోకి వచ్చినా కదిలించడానికి వీలు లేకుండా కేంద్రం ఒక చట్టం తీసుకురావాలి, గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏది జరుగుతుందో మనం చెప్పలేం. తుని రైలు ఘటన జరిగిన తర్వాత తిరుపతిలో స్వామివారి పింక్ డైమండ్ ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎత్తుకుపోయాడని చెప్పేసి చేసిన ప్రచారాన్ని కూడా కొన్ని గొర్రెలు నమ్మాయి. దాంతో 2019లో బంపర్ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. ఆ తర్వాత అవన్నీ అబద్ధాలని తేలిపోయింది, చేయగలిగింది ఏం లేదు. మరలా వచ్చే ఎన్నికల నాటికి అబద్ధాలన్నీ ప్రచారం చేస్తారు. చూస్తూనే ఉన్నాం, తిరుపతిలో స్వామివారి విగ్రహాన్ని రోడ్డమ్మడ పడేసి బీరు సీసాలు ఉత్సాలు పోశారని చెప్పేసి మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దాని మీద ప్రత్యేకంగా మరో వీడియోలు తెలుసుకుందాం. అయితే అమరావతి రాజధాని విషయానికి వస్తే రాజధాని గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలి.
కేంద్రం ఈ అమరావతి రాజధానికి రక్షణ కవచం ఏర్పాటు చేయాలి. రాజకీయాల్లో అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. ఎంత అద్భుతమైన పరిపాలన అందించినా కూడా ఆ అద్భుతాలని అందరూ అందిపుచ్చుకోలేరు. ఒరిస్సాలో 25 సంవత్సరాలు పరిపాలన చేసిన నవీన్ పట్నాయక్ కుర్చీ మడతేసుకొని గెస్ట్ హౌస్లోకి వెళ్ళిపోయాడు. అందువల్ల అధికారం ఎవడి చేతిలో శాశ్వతంగా ఉండదు. ఒకళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక రాజధాని, ఇంకొకటి అధికారంలోకి వస్తే ఇంకో రాజధాని, ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మార్చుకోవడానికి ఇది మీ సొంత వ్యవహారం కాదు. 5 కోట్ల మంది ప్రజల జీవితాలకు సంబంధించి రెండు పార్టీల మధ్య పగ ఉండొచ్చు, ఆ వ్యక్తుల మధ్య పగ ఉండొచ్చు, వైరం ఉండొచ్చు, రాజకీయ వైరం ఉండొచ్చు. కానీ రాజధానిని మార్చడానికి అసలు మీరెవర్రా? ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు రాజధాని తీసుకెళ్ళి పులివెందుల్లో పెడతా, ఇడుపుల బాయిలో పెడతా అంటే జనం మడతేసి ఆ 11 సీట్లు కూడా రాకుండా చేస్తారు. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతి రాజధాని మీద గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాని మీద మరిన్ని అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.